ధనుసు రాశి వారికి ఒకవైపు అర్ధాష్టమి సంచార స్థితి జరుగుతూ ఉండగా చాలా అరుదైనటువంటి త్రిగ్రహ సంచార స్థితి తృతీయ స్థానంలో ఉన్నప్పుడు మాఘ పూర్ణిమ సందర్భంగా సంపూర్ణమైన రవి పుష్యార్క యోగాన్ని ఎలా పొందాలి, మహాదేవుడికి ఎలాంటి పదార్థంతో అభిషేకం చేయడం వలన సకల గ్రహ దోషాలు తొలగి సప్తమంలో ఉండబడిన గురుదోషాన్ని తొలగించుకొని ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కళత్రతకారకుడు శుక్రుడు ధనస్థానంలో సంచారం చేయడం వలన విపరీతమైన ధన ప్రవాహం వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. ఎన్నో రోజులుగా, ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా మీరు అనుకుంటున్నటువంటి సువర్ణపు యుగం ఈ మాఘమాసంతో ప్రారంభమైంది. అనగా అంటే డబ్బులు లేనప్పుడు, అంటే వేసవి కాలంలో ఒక ఆకాశం నుంచి ఒక చుక్క నీటి పడితే చాలు అని భూమి ఎలా ఎదురు చూస్తూ ఉంటుందో, బీటలు వారినప్పుడు ఒక్కసారిగా ఒక జల ప్రవాహం వస్తే ఆ నీటిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఎలా ఉంటుందో పుడమి తల్లికి మీకు కూడా ఎన్నో రోజులుగా మీరు ఉద్యోగ ప్రయత్నము, వ్యాపార ప్రయత్నము, వివాహ ప్రయత్నము, అంటే మీరు చేయని ప్రయత్నమే లేదు, చేసి చేసి జీవితంలో అలసిపోయారు. ఇలాంటి కాల సమయంలో మౌనమే శ్రీరామరక్షగా, ఆధ్యాత్మిక చింతనే మీకు ఏకైక లక్ష్య మార్గంగా ఉన్నప్పుడు భగవంతుడు అన్నిటినీ కలిపి మాఘ పూర్ణిమ రూపంలో గగనంలో చంద్రుడు ఎంత తెల్లటి చల్లటిగా ఏర్పాటు చేశాడో సువర్ణపు కాలము ఈ క్షణం నుంచి ప్రారంభమైందని చెప్పి గమనించాలి. కనుక ఇలాంటి కాల సమయంలో మాఘ పూర్ణిమ సందర్భంగా తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర విశేషంగా పసుపు రంగు కలిగినటువంటి పుష్పాలతో అర్చన చేయడము, వీలైతే పసుపు వస్త్రాన్ని తెల్ల జిల్లేడు వృక్షానికి అలంకారం చేయడము, వసతి కలిగితే ఆ వేరును తీసుకొని వచ్చి సింధూరం పూసి పూజ చేసుకొని ఇంట్లో పెట్టుకోవడము. అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఒకవైపు అర్ధాష్టమ శని సంచార దోషము, త్రిగ్రహ సంచార స్థితి, చతుర్గ్రహ సంచార స్థితి దోషము, సప్తమంలో గురు దోషాన్ని తొలగించడం కోసము అంటే చక్కెరతో నీటితో బెల్లం పాకంతో కూడుకున్న నీరునైనా, చక్కెర నీటినైనా, కొబ్బరి నీటితోనైనా, లేకపోతే చెరుకు రసంతోనైనా మహాదేవుడికి అభిషేకం చేయడము, ఆ చక్కెర రసాన్ని భక్తులకు ప్రసాదంగా తీర్థంగా మీరు అందజేయగలిగితే సకల గ్రహ దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అదే కాకుండా ఎన్నడూ లేని విధంగా భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి గత ఏడాదిగా సంచారం అవుతుంది కనుక భూత భవిష్యత్ వర్తమానం అంతా కూడా మీకు తెలుసు, ఒక గమ్యం తెలుసు, ఒక లక్ష్యం తెలుసు. ఈ విధంగా స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన, ఆధ్యాత్మిక చింతన ద్వారా సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మలకు ఎలా అడ్డుకట్ట వేయాలి, మిమ్మల్ని రక్షించే భగవంతుడు మీ చెంతగా ఉండగా మీకేలా చింతా? కాళభైరవుడి యొక్క ఆశీస్సుల చేత అసితాంగ కాళభైరవ స్వామి యొక్క కూష్మాండ దీపమే మీకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, న్యూస్ రీడర్సు, అలాగే సంస్థలు, పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఓపిక, పట్టుదల, సత్ప్రవర్తనే జీవిత ధ్యేయంగా ఉండగలిగితే అంతా మీకు జయమే కలుగుతుందని చెప్పి గమనించాలి.